Welcome to Telugu Bhoomi news.
Etela Rajender గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ ఖబర్దార్ ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్.
నైతిక విలువలతోని నాయకత్వం చేసే లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఒక మా ఈటల రాజేందర్ అన్నయ్యే. ఈటల రాజేందర్ అన్న అన్నట్టు ఆయన ఒక రాజకీయాలకు వన్నె తెచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఎంత ఆవేదన చెందితే మాత్రం అట్లా మాట్లాడాలని మనం అందరం అర్థం చేసుకోవాలి. అక్కడ ముఖ్య విషయం ఏంటంటే హైడ్రా, ఇప్పుడు సురేంద్ర అన్న చెప్పినట్టుగా హైడ్రాతోని ప్రజలుగా నిద్ర లేకుండా గడుపుతున్నారు. ఇవాళ ఏమైతో రేపేమైతో దినదిన గండంగా గడుపుతున్నారు వాళ్ళంతా. వాళ్ళకి నోటీసులు రావడంతో వాళ్ళంతా వచ్చారు అన్న అన్న దగ్గరికి. వస్తే అన్న ఎట్లా అంటాడు, ప్రజలకు ఎవరికన్నా ముళ్ళు ఇరిగితే కాలుతో తీసే వ్యక్తి రాజేంద్ర అన్న. అట్లాంటి అన్న వాళ్ళంతా ఆవేదన చెప్తారు కాబట్టి ఆయన ఇట్లా మాట్లాడాల్సి వచ్చింది. మీరు కుల రాజకీయాలు చేసేది మీరు మహేష్ గౌడ్ గారు ఒక రెడ్డిని.
మాట్లాడింది నువ్వు కాదా లేదా అనేది నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మీడియా మిత్రుల దగ్గర నీ రాజకీయ జీవిత చరిత్ర మొత్తం ఉంటుంది. నీ చరిత్ర కూడా ఈ హుజురాబాద్ గడ్డ మీద ఈటల రాజేందర్ అన్నతోని ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్న మా అందరికి కూడా తెలుసు నీ చరిత్ర. నువ్వు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ, ఎవరి దగ్గర అధికారం ఉంటే వారి దగ్గర నీ పబ్బం గడుపు కోసం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ కాళ్ళ చెప్పులు నాకే నువ్వు ఒక నికాసైన బీసీ బిడ్డ అయిన ఈటల రాజేందర్ మీద మాట్లాడడం నీకు సిగ్గు చేయడానికి సందర్భంగా చెబుతూ, నువ్వు మాట్లాడిన మాటలు బేషరతుగా ఈటల రాజేందర్ గారికి క్షమా క్షమాపణ చెప్పాలని సందర్భంగా చేస్తున్నాం. అలాగే ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడుతున్న పిసిసి అధ్యక్షుడు మీ మహేష్ కుమార్ గౌడ్ గారికి మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు కూడా ఒక బీసీ బిడ్డ, ఒక బీసీ బిడ్డ మీద ఒక ఊర కుక్క అయిన జగ్గారెడ్డి గారు మాట్లాడితే దానికి మీరు కౌంటర్ చేయడం చాలా తప్పుగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి మీకు చెప్తున్నాం. మీరు మాట్లాడిన మాటలు బేషరతుగా ఉపసంహరించుకొని ఈటల రాజేందర్ గారికి క్షమించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. లేకపోతే రాజ ఈ రాబోయే రోజులలో మీరు ఎక్కడ తిరిగినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ కాంగ్రెస్ నాయకులు తరిమి తరిమి కొడతారని మీ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
ఎనిమిది
మన తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి అయిన ఈటల రాజేందర్ గారిపై విమర్శల ఈ రోజున ఈటల రాజేందర్ గారిని విమర్శిస్తున్నారంటే ప్రజలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కరు ఓ అని అంటూ ఉన్నారు. ఆయన బడుగు బలహీన వర్గాల వ్యక్తి. ఆయన అహర్నిశలు కూడా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన ఎంత కష్టపడి తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాడో మనందరికీ కూడా తెలుసు. మరి అటువంటి గొప్ప వ్యక్తిని ఈ రోజున విమర్శించడంగానే మనం ఏదో గొప్ప వాళ్ళం అయిపోతామని అనుకోవద్దు. ఈ అసలు ఈ సమస్య ఎక్కడ స్టార్ట్ అయింది? ఈటల రాజేందర్ గారిని విమర్శించవలసిన అవసరం ఎక్కడ వచ్చి ఎందుకు వచ్చింది అంటే మూల కారణం హైడ్రా. హైడ్రా అనేది ఒక కొత్త స్కీమ్ పెట్టింది. అదొక పెద్ద స్కామ్. హైదరాబాద్ సిటీలలో ఇండ్లు కిరాయికి ఉండాలంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు అది అమలయ్యేది కాదు. పదివేల ఇరవై వేల రూపాయలు నెల కిరాయి కట్టాలంటే సామాన్య ప్రజలు ఎక్కడి నుండి కడతారు? వాళ్ళు ఏదో సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఒక్క గదో రెండు గదో మూడు గదులు చిన్నగా ఏదో లోన్ తీసుకొని నెల నెల సంపాదించుకున్న దాంట్లో వందో రెండు వందలు దాచుకుంటా నెల నెల కొంత కిస్తు కట్టుకుంటా చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నారు. ఎందుకంటే ఆ ఇల్లు వాళ్ళకు ఉండేటందుకు అవసరం. ఇల్లు కిరాయి కట్టలేని పరిస్థితి. రేపు ఆ ఇల్లు ఉంటే బిడ్డల పెండిళ్ళకో పిల్లల చదువులకో అక్కడికి అని చెప్పి వాళ్ళు. ఇంకోటి వాళ్ళ వాళ్ళ రేపు ఎవరైనా చనిపోయినా కూడా శవాలను కూడా కిరాయి గింజల్లో ఉండని ఇస్తలేరు కదా, వేసుకొని ఇస్తారా? వేసుకొని ఇస్తలేరు. అందుకే సంతిల్లు ఉండాలి అనే అది పేదవాని స్వప్నం, ఒక సంతిల్లు ఉండాలి అనేది. ఇన్ని కోరికలతోటి పేదవాళ్ళు ఎప్పుడో నలభై ఏళ్ళ కింద యాభై ఏళ్ళ కింద ఇండ్లు కట్టుకుంటే అప్పుడు పర్మిషన్లు ఇచ్చింది, అప్పుడు ఉన్న గవర్నమెంట్లు పర్మిషన్లు ఇచ్చిండ్రు, అన్ని చేసిండ్రు. ఇవాళ వచ్చి హైడ్రా అని ఒకటి పెట్టి పేద ప్రజల ఇండ్లు ఊలగొడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళు బజార్లో పడి వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళ బాధలు, వాళ్ళ వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు కావా? మరి ఇది ఈ పేద ప్రజల మంతికే అవుతుంది, హైడ్రా అనేది వర్తిస్తుంది. అదే వందల కోట్లు వేల కోట్లు ఉన్న బాగా డబ్బు ఉన్న వాళ్ళకి అది వర్తించలేదు. వాళ్ళతో సెటిల్మెంట్లు చేసుకుంటారు, వాళ్ళతో సెటిల్మెంట్లు చేసుకొని వాళ్ళ జోలికి పోతలేరు. ఇప్పుడు మొత్తం కాలేజీలే ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద హాస్పిటల్లే చెరువు భూములలో ఉన్నాయి. వాటి జోలికి ఎవరు పోతలేరు. ఎటు పోయి పేదవాని పేద ప్రజల జోలికే పోతారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ మా ఈటల రాజేందర్ అంటే ఆయన వ్యక్తి ఉంటాడు. ఎక్కడ పేద ప్రజల కష్టం, ఎక్కడ పేద ప్రజల కష్టం వస్తే అక్కడ ప్రత్యక్షమయ్యేది ఎవరు?
జై ఈటల!
ఒకే ఒక్క నాయకుడు రాష్ట్రంలో ఈటల రాజేందర్.